ఏవాస్కులర్ నెక్రోసిస్, హిప్ ఏవిఎన్, ఇది ఒక రకమైన తుంటి నొప్పి. కోవిడ్ పాండమిక్ తర్వాత 20% ఇటువంటి కేసులు పెరిగాయి. 20 సంవత్సరాలు, 40 సంవత్సరాలు మధ్యలో ఉన్న వయసులో ఉన్న వాళ్ళకి ఈ ఏవిఎన్ హిప్ వస్తుంది. దీనిలో హిప్ జాయింట్కి బ్లడ్ సప్లై తగ్గిపోవడం వల్ల ఆ ఫెమరల్ హెడ్ గ్రాడ్యుయల్గా నెక్రోస్ అవుతుంది. దానివల్ల పెయిన్ వస్తుంది. స్టేజ్ 1, 2 పేషెంట్స్కి బిస్ఫాస్ఫోనేట్ ఇంజెక్షన్స్, బీమాక్స్ సెల్స్ లాంటి రీజనరేటివ్ థెరపీస్, ఫిజికల్ థెరపీస్తో చాలా వరకు నొప్పిని తగ్గించవచ్చు. కానీ స్టేజ్ 3, 4 ఏవిఎన్ ఉన్న వాళ్ళకి సర్జరీ పడే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సర్జరీకి ఫిట్ కాకపోయినా, సర్జరీ చేయించుకోకూడదు అనుకున్నా దానికోసం హిప్ ఆర్ఎఫ్ అబ్లేషన్ చేస్తారు. దీనిలో 50 నుంచి 80% నొప్పి తగ్గుతుంది. 12 నుంచి 24 నెలల వరకు పేషెంట్ పెయిన్ ఫ్రీ ఉంటారు. హిప్ జాయింట్ నుంచి బ్రెయిన్కి వెళ్ళే పెయిన్ సిగ్నల్స్ని అబ్లేట్ చేస్తారు. ఇటువంటి సమస్యతో మీరు బాధపడుతూ ఉంటే మీ పెయిన్ స్పెషలిస్ట్ని సంప్రదించండి.